ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా ముక్కలు చీరలు అండి. ఇవేంటంటే మనకి జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. కొన్నిటికి బ్లౌజులు రాలేదు, కొన్నిటికి బ్లౌజులు అయితే వచ్చేసాయి. బ్లౌజులు వచ్చింది ప్రతిదీ సారీ అయితే చూపిస్తున్నాను. బట్ కాస్ట్ అయితే మనకి సేమ్ యాజ్ యూజువల్ అండి. బ్లౌజ్ ఉన్నా లేకపోయినా మొత్తం ఒకే లాట్లో వచ్చాయి కాబట్టి ఒకే ప్రైస్ వస్తాయి అన్నమాట. ప్రైస్ వచ్చేటప్పటికి 275 రూపాయలు అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. పర్టికులర్గా అయితే కనిపించలేదు. ఇప్పుడు ఇది చూసారు కదా, ఈ శారీ ఏంటంటే మనకి ఇదేమో ఒక స్కై బ్లూ షేడ్లో ఉంది, ఇదేమో కొంచెం గ్రీన్ కలర్ మిక్స్ అయింది అనిపిస్తుంది. క్లియర్గా దగ్గరికి పెట్టుకొని చూస్తేనే తేడా కనిపిస్తుందండి. డ్రెస్సెస్కి ఇలాంటి వాటికైతే ఓకే సెట్ అయిద్ది అని అనుకుంటే తీసేసుకోండి. ప్రైస్ మాత్రం 275, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది కూడా అంతే అండి. ఇది సెమీ ఆర్గంజా బాగుంటుంది. ఆల్రెడీ 299 పెట్టినవి ఇవి శారీస్. బట్ కాకపోతే క్లియరెన్స్ సేల్లో కొన్నే ఉన్నాయి కాబట్టి నేను దీనిలో మిక్స్ చేస్తున్నాను. And pink and green colour అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికైతే, బాందిని శారీ అనమాట. ఓవరాల్గా బాగుందండి. పిల్లలకి లెహింగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి దేనికైనా సెట్ అయిద్దండి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా full of worthable price, 275, shipping extra. And ఇది కూడా చూడండి, మనకి బాందిని శారీ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, మెరూన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇది శారీ. ఓకే, ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ అయితే full of worthable price. And ఎల్లోకి పింక్ కలర్ అనమాట. ఇది నాకు తెలిసి ఇది ఫుల్ శారీనే ఉందనుకుంటా అండి. అంటే 5 మీటర్ల నుండి 5.25 ఉంటుంది. బ్లౌజ్ అయితే రాలేదు, ఓకేనా? కట్ శారీ అయితే కాదు, బ్లౌజ్ అయితే రాలేదు. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ మాత్రం 275, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇది కూడా అంతే అండి. దీనికైతే బ్లౌజ్ ఇది కనిపిస్తుంది కదా. బ్లౌజులు వచ్చినవి పర్టికులర్గా చూపించేస్తున్నానండి. మళ్ళా బ్లౌజులు ఎతకడము అదంతా కొంచెం కష్టం కదా, అందుకే బ్లౌజులు వచ్చినవి అయితే వీడియోలో పర్టికులర్గా చూపించేస్తున్నాము. రెడ్ కలర్కి గ్రీన్ బ్లౌజ్ అండి. గ్రీన్ అండ్ పింక్ అండి, పింక్ బ్లౌజ్. చూసారు కదా కలెక్షన్ ఎలా ఉంది? చాలా చాలా బాగుంది. దట్టు అందరికీ యూజ్ అయ్యే కలెక్షన్. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో అయితే కలుద్దాం. నెక్స్ట్ టైం మంచి వీడియోతో అయితే కలుద్దాము. Thanks for watching. And video చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.